హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఒక విషయం చెప్దామని వీడియో చేస్తున్నాను. ఉదయం నేను ఒక వీడియో పోస్ట్ చేశానండి, లాయర్ గారి ఇంటర్వ్యూ. అందులో ఏం చెప్తున్నారంటే లాయర్ గారు, పెళ్ళైన ఆడపిల్లకి భర్త ఆస్తిలో ఎటువంటి హక్కు లేదు, అత్తమామలు సంపాదించిన ఆస్తిలో కూడా ఎటువంటి హక్కు లేదు అని చెప్తున్నారు. అది ఎవరికంటే భర్త నుంచి వేరుగా ఉండే వాళ్ళకి మాత్రమే ఆ హక్కు లేదు. భర్తతో కలిసి చక్కగా సంసారం చేసుకునే వాళ్ళకి అన్ని హక్కులు ఉంటాయి. చక్కగా అత్తగారింట్లో అత్తమామ దగ్గర, భర్త దగ్గర, ఆడపడుచుల దగ్గర మరుదులు ఉంటారు, బావలు ఉంటారు, అందరితోటి కలిసిమెలిసి ఒక ఆప్యాయతగా ఆ ఇంట్లో కలిసిమెలిసి ఉండే కోడలికి అన్ని హక్కులు ఉంటాయి. అది భర్త నుంచి అత్తమామ నుంచి పంచాయతీలు పెట్టుకొని కోర్టుకెక్కి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగే వాళ్ళకి మాత్రం ఎటువంటి హక్కు ఉండదు. అది ఒకసారి మీరందరూ గమనించుకుంటే బాగుంటుంది. ఓకేనా?